Hi friends, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాను. నాన్ వెజ్ రెసిపీ అండి. లివర్తో మనం కర్రీ చేయబోతున్నామండి. డీప్ ఫ్రై కాకుండా, తర్వాత పూర్తి గ్రేవీ కర్రీ కాకుండా చాలా దగ్గరగా ఉండి కొంచెం గ్రేవీతోనే అన్నం అంతా కలిసిపోయే విధంగా చక్కటి కమ్మటి కూర ప్రిపేర్ చేసుకోబోతున్నాము. మటన్ లివర్తో కమ్మటి కూర టమాటా వేసి చేసుకుందాం, సూపర్గా ఉంటుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, నేనైతే ఒక పావు కేజీ లివర్ తీసుకున్నాను. తిల్లి అంటారు, తిల్లి కూడా ఉందండి ఇందులో. ఈ బ్లాక్గా కనిపించేటి అన్ని ఇవి తిల్లి అండి. ఇది చాలా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు వారానికి ఒక రెండు సార్లు తిన్నారనుకోండి, చక్కగా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందండి. ఒక రెండు టీ స్పూన్ల కారం వేసాను, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ పచ్చి ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అండి. సాల్ట్ అయితే చూసి జాగ్రత్తగా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. దీంట్లో కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది, అందుకని రెండు టీ స్పూన్లు వేసాను. ఇలా అంతా చక్కగా ముక్కలకు పట్టే విధంగా ముందు కలిపి పెట్టుకోవాలండి. ఇలా కలపడం వల్ల నీచు వాసన రాకుండా భలే టేస్టీగా కర్రీ తయారవుతుంది. అందుకే ముందుగా కలిపి పెట్టాను. ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేశానండి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు పెద్ద ఆనియన్స్ చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా ఒక రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకండి. ఇవన్నీ వేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. తాలింపులోనే ఉల్లిపాయ పూర్తిగా ఇలా మగ్గాలి. మగ్గేంత వరకు ఓపికగా వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల సమయం అయితే పడుతుంది. రెండు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు ఇలా చక్కగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసాను. పసుపు వేసి అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనము మసాలా కలిపి పెట్టుకున్నటువంటి లివర్ను ఇందులో వేసేయాలి. వేసిన తర్వాత స్టవ్ హైలో పెట్టాలి. ఇప్పటి వరకు అయితే నేను మీడియం ఫ్లేమ్లో చేశాను. స్టవ్ హైలో పెట్టేసి చక్కగా మటన్ అంతా వేగే వరకు, అంటే లివర్ అంతా చక్కగా వేగే అంత వరకు హైలోనే వేపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల సమయం పడుతుంది. రెండు నిమిషాల వరకు మనం హైలోనే వేపుకోవాలండి. అంటే మీ ఫ్లేమ్, స్టవ్ ఫ్లేమ్ని బట్టి ఉంటుంది. ఒకవేళ మాడుతుంటే మాత్రం కొంచెం స్టవ్ తగ్గించుకోండి. తగ్గించి ఇలా డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒక మూడు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. కట్ చేసి వేసిన తర్వాత హైలోనే ఫ్రై చేసుకోవాలి. ముక్కలు టమాటా ముక్కలు అన్నీ వేడయ్యేంత వరకు ఫ్రై చేయాలండి. ఇప్పుడు మాత్రం స్టవ్ తగ్గించాలి. తగ్గించేసి మూత పెట్టి మగ్గించాలి. ఒక మూడు నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇలా మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు ఉడికిపోయి ఇలా నీరంతా ఊరి చిక్కటి గ్రేవీ తయారవుతుందండి. ఇలా చిక్కగా అయ్యేంత వరకు మనం స్పూన్తో ఒకసారి కలిపామనుకోండి, టమాటాలన్నీ మెత్తగా అయిపోయి గ్రేవీ చిక్కగా అవుతుంది. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము కొంచెము ఉప్పు వేసుకోవాలండి. ఇందులో ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది. ముందు వేసింది మనకు లివర్ ముక్కలకు సరిపోయేంతనే వేసాము. ఇప్పుడు గ్రేవీకి కూడా రుచి రావాలంటే ఇప్పుడు కాస్త పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అదేవిధంగా చిటికెడు గరం మసాలా వేసాను. వేంపి పొడి చేసిన ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసానండి. వేసేసి అంతా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. స్టవ్ పూర్తిగా తగ్గించి సిమ్లో పెట్టి కాసేపు ఇలా ఉడకనివ్వాలి. కొంచెం అంతా కలుపుకొని అడుగంటకుండా సిమ్లో పెట్టేసి మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే ఒక నిమిషం పాటు మగ్గితే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత ఆయిల్ పైకి వచ్చేసి ఇలా చిక్కటి గ్రేవీతో సూపర్గా తయారవుతుందండి. చూసారా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకోవాలి. ఒకవేళ మీకు డ్రైగా ఇష్టం అనుకోండి, అప్పుడు ఇంకాసేపు ఇలా మూత తీసి పెట్టి ఫ్రై చేసుకోవాలి. లేదు కొంచెం ఇలా చిక్కగా అంటుకూరలాగా ఉంటే నచ్చుతుందంటే ఇలాగే ఉన్నప్పుడు కొత్తిమీర చల్లేసుకోవాలండి. అది మన ఇష్టము. నాకైతే కొంచెం ఇలా కలుపుకోవడానికి గ్రేవీగా ఉంటే బాగుంటుంది. ఒక్కొక్కసారి డీప్ ఫ్రై చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా చేస్తాను. ఈ టైపు కర్రీ కూడా ఒకసారి ట్రై చేయండి. లివర్ అయితే ఒంటికి చాలా మంచిది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకు, ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళకు ఇది తినడం మంచిది. చాలా మందికి వాసన వస్తుందని భయపడతారండి. ఇలా చేశారనుకోండి ఇంట్లో అందరు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరైతే ట్రై చేసి చూడండి ఈ రెసిపీని, చాలా నచ్చుతుంది. కాబట్టి ఒకసారి చేసి చూడండి. చూసారు కదా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకున్నాము. చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి, అన్నంలోకి, దేంట్లో అయినా అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోవద్దండి, కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.